నమస్కారం, CITY NEWS TELUGU స్వాగతం. ఈనాటి వార్తలు. రాష్ట్రంలో కనీసం సొంత నివాసం లేని నేతలిద్దరూ సీఎం జగన్ కి సవాలు చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నారని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ను మంత్రి అంబటి రాంబాబు విమర్శించారు. వృద్ధులకు మూడు వేలు అందజేయడం సీఎం జగన్ యొక్క పారదర్శకతకు నిదర్శనమని ఆయన నొక్కి చెప్పారు. ప్రజల మనసులో చెరగని ముద్ర వేసుకున్న జగనన్నను ఎవరు ఢీకొట్టలేరని విశ్వాసం వ్యక్తం చేశారు.
ప్రకారం విడతల వారీగా డ్వాక్రా మహిళల రుణమాఫీ మీ అకౌంట్స్ లో పడిందా లేదా? పడింది. వేషం ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా లేదే, ఎక్కడ తొత్తుపాటు పడలేదే, ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎక్కడ వెనకడుగు వేయలేదే, ప్రతి మాటను నిలబెట్టుకుంటూ వెళ్తున్నటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తారట, ఎన్నికల్లో ఓట్లు చీలకోకుండా జాగ్రత్త పడతారట, చంద్రబాబు పవన్ కళ్యాణ్ వస్తారట, ఏదో చేస్తారట, ఏమీ చెయ్యలేదు అని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. మళ్ళా ఈ తిరిగి రాష్ట్రంలో తిరిగి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాబోతున్నాడు మీ అందరి ఆశీస్సులతో కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఇలా దొంగ దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు వాళ్ళు పంచుకుని ఏదో విధంగా అధికారంలోకి రావాలని ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని మీరు అందరూ గమనించి ఉండవలసిందిగా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఇంక రెండో విషయం నా సంగతి చెప్పాలి.
మతం మారినా ఏమాత్రం మారని దుర్భర పరిస్థితుల మధ్య బతుకుతున్న దళిత క్రిస్టియన్లకు ఎస్సీ హోదా కొనసాగించాలని, దళిత క్రిస్టియన్లు ఎస్సీ కులాల్లో చేర్చాలన్న అంశంపై జాతీయ స్థాయిలో ఏర్పాటైన జస్టిస్ బాలకృష్ణన్ కమిషన్ ను కలిసి విజ్ఞప్తి చేశామని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి మేరుగ నాగార్జున వెల్లడించారు. రాష్ట్రంలో ఎస్సీల అభివృద్ధి కోసం చేపడుతున్న పథకాలను కమిషన్ ఈ సందర్భంగా ప్రశంసించిందని తెలిపారు. దళిత క్రిస్టియన్లకు ఎస్సీ హోదా ఇవ్వాలన్న విషయంగా ఏర్పాటైన జస్టిస్ కేజీ బాలకృష్ణన్ ఇద్దరు సభ్యులతో కూడిన కమిషన్ మంగళవారం రాష్ట్రానికి వచ్చి రాష్ట్ర సచివాలయంలో విచారణ చేపట్టింది. మంత్రి నాగార్జున కమిషన్ కలిసి దళిత క్రిస్టియన్లకు ఎస్సీ హోదా కొనసాగించాలని కోరారు. ఈ నేపథ్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నాగార్జున మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్రంలో ఎస్సీల సంక్షేమానికి కట్టుబడి ఉందని చెప్పారు.
పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ కులాలలో చేర్చుకునే జాబితా విషయం కానీ, ఎస్సీ ఎస్టీలకు ఎస్సీలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యల విషయంలో కానీ, ఎస్సీ దళిత క్రైస్తవులను ఎస్సీలుగా గుర్తించే నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వంలోని అన్ని అంశాలను కూలంకషంగా చర్చించడానికి సాంఘిక సంక్షేమ శాఖ, అలాగే హోమ్ మినిస్ట్రీ, ఫినాన్స్ మినిస్ట్రీకి సంబంధించి డీటెయిల్డ్ రిపోర్ట్ తీసుకోవాలని వారు రావటం జరిగింది. అయితే వారికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీలకు సంబంధించి ఏం చేస్తూ ఉంది, ఏ విధంగా వారి యొక్క అభ్యున్నతి కొరకు ఖర్చు చేస్తూ ఉంది, ఎస్సీ సప్లాను సంబంధించి ఎంత ఖర్చు చేసింది, ఈ రాష్ట్రంలో దళిత క్రైస్తవులను ఎస్సీలుగా చేర్చాలని అసెంబ్లీలో తీర్మానం చేసి భారతదేశ ప్రభుత్వానికి పంపించినటువంటి పరిస్థితిని చాలా కూలంకషంగా, ఎందుకంటే సామాజిక మార్పు కోసం మతం మారిన ఎస్సీలు వారు మతం మారినా కూడా వారి జీవన స్థితిగతులు మారలేదు. ఎస్సీ కులాల్లో కలిసే ఉంటున్నారు. సామాజికంగా అసమానతలను అక్కడక్కడ ఎదుర్కొనే పరిస్థితి.
గుంటూరు అమరావతి రోడ్ అన్నదాన సత్రం మెయిన్ రోడ్ మీద Velangi Nagar, Kondaiah colony, postal colony, Bharatpeta, Potti Sriramulu Nagar ఐదు చోట్ల కలిసి సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. దానిలో భాగంగా young mass Christian cultural association ఆధ్వర్యంలో పదిహేను వందల మందికి భోజనాలు, నూట యాభై మంది పేదవారికి శారీస్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాలేజీ ప్రిన్సిపల్ కె మోజోస్ ను సన్మానించుకోవడం జరిగింది. ఈ సన్మానానికి చిన్నం డేవిడ్ విలన్స్, రాయపూడి మర్యాద, సునీల్ కుమార్, హృదయరాజు తదితరులు పాల్గొన్నారు.
మనోడు చూసుకుంటాడు, అడ్జస్ట్ చేసుకుంటూ అడ్జస్ట్ చేసి.
మరి గత డిసెంబర్ మాసంలో గుంటూరు పట్టణం మొత్తం కూడా క్రిస్మస్ సెలబ్రేషన్స్ తోటి రకరకాలుగా అలంకరించబడి రకరకాల ప్రాంతాల్లో సెమీ క్రిస్మస్ వేడుకలు జరగటం జరిగింది. మరి ఆ నేపథ్యంలో భారతపేట తో కలిపి నాలుగు పేటలు కలిసి అన్నదాన సత్రం దగ్గర సెమీ క్రిస్మస్ వేడుకలు ఏఎంసీ ఆధ్వర్యంలో జరగటం జరిగింది. అవి అంత గొప్పగా నిర్వహించినటువంటి ఆర్గనైజర్స్కి, ముఖ్యంగా బ్రదర్ డేవిడ్కి, రాయపూడి బ్రదర్కి కూడా అందరు క్రైస్తవ కళాశాల తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. దానికి నన్ను ఇన్వైట్ చేసినందుకు కూడా కళాశాల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు విలియమ్స్ గారు, డేవి డేవిడ్ గారు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరి సెమీ క్రిస్మస్లో భాగంగా ఐదు పేటలు ఐక్య సెమీ క్రిస్మస్ అన్నదాన సత్రం మెయిన్ రోడ్డు మీద జరిగింది. ఆ క్రమంలో మరి మా ఐదు పేటలో ఉన్నటువంటి ఆఫీసర్స్ని మేము ఘనంగా సన్మానించుకోవాలనుకున్నాం. ప్రిన్సిపల్ గారికి సమయం లేదు కాబట్టి ఈరోజు వారికి చిన్న చిరు సత్కారం చేయడం జరిగింది. అంటే ప్రిన్సిపల్ గారినే మేము ఎందుకు టార్గెట్ చేసామంటే, ఆయన వారి అన్నదమ్ములు నలుగురు, మరి స్వర్గీయ మాణిక్యరావు గారు, మరి సారు, ఇంకొక ఆయన పొలిటికల్ లీడరు, ఇంకొక ఆయన లెక్చరర్. సార్ మేము గతంలో మరి నేషనల్ కాలేజీ ట్యుటోరియల్స్లో పెట్టినప్పుడు ఒక ఐదారు స్టూడెంట్స్ని ఫ్రీగా సర్వీస్ చేశారు. అలాగే వారికి మెటీరియల్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఈరోజు ప్రిన్సిపాల్ గారిని సన్మానం చేయడం అనేది చిన్న విషయం కాదు. ఆయన పాతి సంవత్సరాల నుంచి ఆయనతో ఫాలో అవుతా ఉన్నాం. మేము ఏ విషయమైనా చెప్తే ఇంకా దానికి వెనక ముందు లేకుండా కూడా వారు మాకు సపోర్ట్ చేస్తారు. మరి నీతికి, నిజాయితీకి, మరి క్రిస్టియానిటీకి, మరి ఆంధ్ర క్రిస్టియన్ కాలేజీకి మంచి పేరు తెచ్చి ముగ్గురు సీఎంలు చేసినటువంటి ఈ కాలేజీలు ఆయన ఎంతోమంది ప్రిన్సిపల్స్ని చూసాము మేము, మాకు తెలుసు. అయితే అలాంటి ప్రిన్సిపాల్ని చూడటం ఇదే. మరి చిన్న వయసులో కూడా మా సారు ఎంతో సర్వీస్ చేస్తూ స్టూడెంట్స్ని వారికి ఎన్ని కష్టాలున్నా స్టాఫ్ను కూడా ఎంతో ఇచ్చేస్తున్నారు. ఆ విధానంలోనే మేము మరి వైఎంసీఏ తరపున ఈరోజు ఇక్కడ సార్కి సన్మానం చేయడం జరిగింది. అలాగే మాతో పాటు జిల్లాలో ఉన్నటువంటి క్రిస్టియన్ మైనారిటీ రాయపూడి మరిదాస్ గారు కూడా వాయిస్ చెప్పాలని కోరుతున్నాను.
మరి ఈరోజు మన ప్రిన్సిపాల్ గారిని కలుద్దామని మూడు రోజులు తిరుగుతున్నాము, కలవలేకపోయాము. ఆ రోజు మేము సెమీ క్రిస్మస్కి మమ్మల్ని ముందు నడిపించాడు సార్ గారు. మరి మాకు కూడా మరి ఎంతో చేసిన మనిషి. మరి సన్మానం ఆ రోజు చేయాలని అనుకున్నాము, తర్వాత కుదరలేదు. ఈరోజు సన్మానం చేద్దామని మన కాలేజీ వచ్చాం.
ఎనభై ఐదు సంవత్సరాల వృద్ధ మాలలపై బుర్ర వెంకట శివారెడ్డి మరియు చుండ్రు నర్సిరెడ్డి అరికట్టాలని మరియు వారిని శిక్షించాలని ఆర్పీఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి ముత్తయ్య మరియు తురక మరియదాసు డిమాండ్ చేశారు. మంగళవారం గుంటూరు నగరంలోని లాడ్జ్ సెంటర్లో గల అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తుళ్లూరు మండలం వడ్డమాను గ్రామానికి చెందిన తురక పిచ్చయ్య అతని పెద్ద కుమారుడిపై బుర్ర వెంకట శివరామరెడ్డి మరియు చుండ్రు నర్సిరెడ్డి దాడి చేయడం జరిగిందని తెలిపారు. వడ్డమాను గ్రామ సెంటర్లోని గోపాలస్వామి గుడి దగ్గర చిల్లర కొట్టు పెట్టుకుని జీవనం గడుపుతున్న వారిపై దాడి చేయడం అమానుషమని అన్నారు. ఎస్సీ కులంకు చెందిన మీరు ఈ సెంటర్లో చిల్లర కొట్టు పెట్టవద్దని వెంటనే తీసివేయాలని బెదిరించడం సరైన పద్ధతి కాదు అన్నారు. తురకా పిచ్చయ్య మరియు అతని పెద్ద కుమారుడు మరియదాసుకు భద్రత కల్పించాలని కోరారు.
ఈరోజు లాడ్జి సెంటర్లో మరి ఒక అగ్రకుల రెడ్డి సామాజిక వర్గానికి రెడ్డి సామాజిక వర్గం చేసిన దౌర్జన్యానికి బలైనటువంటి తురకా పిచ్చి గారి నిమిత్తం ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వడ్డమాని గ్రామానికి చెందినటువంటి వాళ్ళు తురకా పిచ్చి గారు రెండు ఎకరాల ఆసామి, మాలకులంలో పొలం ఉండకూడదని మరి తన తండ్రి కొడుకుల మధ్య గొడవలు పెట్టారు. తన భార్య చనిపోవటానికి కూడా గత రెండు నెలల క్రిందట మరి కారణమైనటువంటి రెడ్లు వాళ్ళు సుండ్రు రమేష్, వెంకట నర్సిరెడ్డి అనేవాళ్ళు, గొట్టం గోవిందరెడ్డి అనేవాళ్ళు కూడా, నర్సిరెడ్డి అనేవాళ్ళు కూడా మరి ఈ కుటుంబం మీద భూస్వాములుగా మరి పొలం ఉండకుండా మాల కులంలో లేదా దళిత కులంలో ఉండకూడదని వాళ్ళు కక్ష సాధింపు చర్యలకు దిగారు.
చుండ్రు నర్సిరెడ్డి, గొట్టం నర్సిరెడ్డి,
మీరు తక్షణమే అగ్రకుల భూస్వామి పెత్తందారులకి మద్దతు ఇవ్వటం మానుకోవాలని తెలియజేస్తూ ఉన్నాం. లేకపోతే రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా తగిన చర్య మీ మీద తీసుకుంటుందని కూడా తెలియజేస్తూ ఉన్నాను. వెంటనే తురక పిచ్చి గారి మీద దౌర్జన్యం చేసినటువంటి ఎవరైతే
బుర్రా వెంకటశివారెడ్డి, బుర్రా వెంకటశివారెడ్డి,
వెంకట శివారెడ్డి, సుండ్రు నర్సిరెడ్డి అనే వాళ్ళని, గొట్టం నర్సిరెడ్డి అనే వాళ్ళని మీద కేసు నమోదు చేసి, అట్రాసిటీ కేసు నమోదు చేసి పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది షెడ్యూల్ క్యాస్ట్ షెడ్యూల్ కులాల అత్యాచారక నిరోధ చట్టం ప్రకారం వాళ్ళ మీద కేసు నమోదు చేసి వాళ్ళని తక్షణ అరెస్ట్ చేయాలని, బాధిత కుటుంబానికి ప్రభుత్వం పోలీసు వారు అండదండలు అందించాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
గొట్టం నర్సిరెడ్డి కూడా ఇంటికి రాని గొట్టం నర్సిరెడ్డి గారు వీళ్ళందరూ కలిసి మాలోడే నువ్వు సెంటర్లో ఉండటానికి లేదురా అని చెప్పి మా తమ్ముడు కొడుకులను పిలిపించి నన్ను కొట్టి మూడు సార్లు కొట్టారండి. కొట్టించారు వాళ్ళు ముగ్గురు కలిసి మా తమ్ముడు పిల్లల చేత. మా తమ్ముళ్ళకి మాకు ఎటువంటి తగాద లేదండి అసలు. వాళ్ళు పిలిచి మూడు సార్లు కొట్టించి మమ్మల్ని సాగు కొట్టింది వీళ్ళు ముగ్గురండి. లలిత హాస్పిటల్కి తీసుకెళ్తే మేము చూపించుకొని ఇంటికి తీసుకొచ్చాం. ఇంటికి తీసుకొచ్చినాక మీరు సాగు కొట్టారని మా పిల్లల్ని తీసుకొచ్చి మమ్మల్ని ఎమ్మడబడిచ్చి తుళ్ళూరు సిఐ గారు కేసు పెట్టినా కానీ తుళ్ళూరు సిఐ గారు పోయి మీరు కలబడండి, మీరు పేను తీసుకురండి ఇంటికి అని చెప్పి పేను వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి మూడు రోజులు పారేలేదండి. ఇదే సిఐ గారు మూడు రోజులు ఉంచాడండి. పోస్ట్ మాస్టర్ చేపించాడు మేము చంపామని. పోస్ట్ మాస్టర్ తీసుకెళ్తే ఏమీ లేదన్నారు. మమ్మల్ని ఇప్పటికి రెండు నెలల నుంచి ఇంటికి పోనీయట్లేదండి. మీరు పోయి మీ పెదనాన్న చంపండిరా అని చెప్పి మా తమ్ముడు కొడుకులు చెబుతున్నాడు సిఐ గారు. చంపిరాండిరా నేను చూసుకుంటాను కేసు అంటున్నాడు. బుర్రా వెంకటశివారెడ్డి, సున్ను నర్సిరెడ్డి, గొట్ట నర్సిరెడ్డి, తుళ్ళూరు సిఐ గారు వీళ్ళు నలుగురు కలిసి మమ్మల్ని ఇంటికి ఇవాళ రెండు నెలల.
తుళ్లూరు పోలీస్ స్టేషన్ ఎదుట తాడికొండ మాజీ శాసనసభ్యులు గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు తెనాలి శ్రావణ్ కుమార్ బైఠాయించి నిరసనకు దిగారు. Thullur police station Bapatla M P Nandigama Suresh, మండల చోటామేటా వైసీపీ నాయకుడు కన్నుసనంలో పాలన జరుగుతుంది అంటూ నిరసనకు దిగిన తెనాలి శ్రావణ్ కుమార్ రాజధాని ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ వాళ్లు ఫ్లెక్సీలు కట్టిన ఊరుకోరు, అలాగే ఇసుక దోచుకున్నారని కంప్లైంట్ ఇచ్చినా తీసుకోరు, మట్టి దోసుకుంటున్నారు అన్నా కంప్లైంట్ తీసుకోరు. ఇలా కంప్లైంట్లు తీసుకోకపోవడంపై పోలీసులపై మండిపడ్డ శ్రావణ్ కుమార్.
వాడి ఆజ్ఞల ప్రకారం పనిచేస్తున్నారు.
కాదు, మేము ప్రజలకు న్యాయం చేస్తామని మీ సంబంధిత అధికారులు వచ్చి చెప్పండి. ఇదేమి అక్రమార్కుల దగ్గర హాయిగా చేరేసి కూర్చున్నాడు.
బయట ఇటు తినేటానికి చెప్పాను కానీ ముందుకు వచ్చి కూర్చోండి.
ఈ ఈ తుళ్ళూరు పోలీస్ స్టేషన్ లో పోలీసులు పరిపాలన సాగించట్లేదు. ప్రైవేట్ వ్యక్తులు ప్రైవేట్ వ్యక్తుల పరిపాలన.
కూర్చోండి బాబు. అంటే
నీకు రైట్ లేదు, నీకు రైట్ లేదు, నీకు ఉంది కదా అని చెప్పేసి దులు ఉంది కదా చేయడానికి రైట్ లేదు.
మీ దూరం ఉందని మీరు దౌర్జన్యం చేస్తారా? మా ఫ్లెక్సీలు పెట్టాలి పని మీద ఉంది అడగా సార్. మా ఫ్లెక్సీలు ఎందుకు అలా మీరు పెట్టాలి?
సమస్య ఉంటే రావాలి కానీ
సమస్య కాదు సార్ ఇది. బీసీలు బీసీల మీద దౌర్జన్యం, బీసీల మీద దౌర్జన్యం, బీసీల మీద పోలీసులు దౌర్జన్యం.
యంత్రాంగం అనేక రోజులుగా చాలా విషయాల మీద సరిగ్గా స్పందించట్లేదనే ఉద్దేశంతో ఈరోజు తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించడం జరిగింది. రెండు మూడు అంశాల మీద స్పష్టంగా అడిగాం. అక్రమంగా ఇసుక జరుగుతూ ఉంది, అక్రమ రవాణా జరుగుతుంది, దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పాం.
కంటికి కనబడతలేదు సార్.
మాకు వీలున్నంత వరకు తీసుకుంటామని చెప్పారు. మేము కూడా అనేక సార్లు చెప్పినా ముఖ్యంగా ఇది ఎస్సీబీకి బదలాయించబడింది శాండ్ అనేది, వాళ్ళు కూడా కోఆపరేట్ చేయాలని చెప్పారు. ఎస్సీబీని కూడా మేము మంగళగిరి ఎస్సీబీ సిఐ గారితోనూ ఏఎస్పీ గారితో కూడా మాట్లాడాను. కావున వాళ్ళందరూ కలిసి సంయుక్తంగా నిర్వహిస్తామని చెప్పారు. అది ముఖ్యంగా రాజధాని ప్రాంతంలో అనేక దొంగతనాలు జరుగుతున్నాయి, ప్రైవేట్ పంచాయతీలు జరుగుతున్నాయి. ఈ ప్రైవేట్ పంచాయతీలు అరికట్టాలి, దొంగతనాలు అరికట్టాలి. దొంగతనాలు జరిగినప్పుడు ఎవరైతే కంప్లైంట్స్ ఇస్తున్నారో వారి మీదే మీరు కేసులు కడుతున్నారంటే ఎవరు ముందుకు రాకపోవటం చేత అట్లాంటివి మేము నేనుండగా జరగలేదని చెప్పారు. దాని మీద కూడా మేము వివరణ కోరాం. అంతేకాదు, ఇటీవల ఒక మూడు నాలుగు రోజుల క్రితం వడ్డమాన గ్రామంలో ఒక ఫ్లెక్సీ వివాదం వచ్చింది. ఫ్లెక్సీకి సంబంధించిన ఎవరైతే ఫ్రేమ్ తయారు చేసుకున్నాడో ఆ అబ్బాయిని పిలిచి మాట్లాడటం జరిగింది. ఇది ఎప్పుడో దేవుడు ఫ్లెక్సీకి పైన పార్టీ ఫ్లెక్సీ వేశారని ఆరోపణని కరెక్ట్ కాదని చెప్పాం. ఆయన కూడా ఒప్పుకున్నారు. దాన్ని వివాదం లేకుండా ఖచ్చితంగా పరిష్కారం చేస్తాం. ఫ్లెక్సీలు ఏ పార్టీ లేకుండా ఉంటే మొత్తం అన్ని పార్టీలు లేకుండా చేస్తాం. మీకు కూడా ఫ్లెక్సీ వేసుకునే హక్కు ఉందని మేము అడిగాం, మాకు కూడా ఉందని అడిగాం. తప్పకుండా మేము.
ఈ రోజు తెల్లవారుజామున వెంకటపాలెం సమీపంలో అక్రమంగా మట్టి తరలిస్తున్న ఒక టిప్పర్, ఒక జేసీబీ స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసినట్లు తుళ్లూరు సీఐ తులసి ఆనందరావు తెలిపారు. వడ్డమాను గ్రామంలో ఫ్లెక్సీ వివాదంలో ఎవరికి కొమ్ము కాయకుండా పారదర్శకంగా దర్యాప్తు చేశామని, ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో గ్రామంలో ఎటువంటి ఘర్షణలకు తావులేకుండా చర్యలు చేపట్టామని, ఘర్షణకు పాల్పడే వారిపై మెజిస్ట్రేట్ అనుమతులతో బైండోవర్ చేయడం జరిగింది.
ఈరోజు ఉదయం తుళ్ళూరు మండలంలో వెంకటపాలెం, కృష్ణాయపాలెం రెండు విలేజ్ల మధ్యన సిఆర్డిఏ వాళ్ళు రైతులకు ఇచ్చినటువంటి భూముల్లో అక్రమంగా నల్లమట్టిని తరలిస్తున్నటువంటి ఒక జేసీబీని, ఒక టిప్పర్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆ జేసీబీ డ్రైవర్ని, టిప్పర్ డ్రైవర్ని అరెస్ట్ చేయడం అయింది. ఎవరైతే ఈ టిప్పరు జేసీబీ ఓనర్ ఉన్నారో భాస్కర్ రెడ్డి అని అతను అతన్ని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇది కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము. అంతేకాకుండా ఎలక్షన్ హడావుడి మొదలైంది కాబట్టి ఊర్లలో చిన్న చిన్న విషయాల దగ్గర కూడా ఎవరు కూడా ప్రొవోకేట్ చేయటం కానీ, లేక రెచ్చగొట్టే మాటలు కానీ ఇంకో ఇంకొక ఏమన్నా చేసినట్లయితే పోలీసు వారు చట్టపరమైన చర్య తీసుకోబడును, క్రిమినల్ యాక్షన్ కూడా తీసుకోబడును. ఏది కూడా ఎవరికి వాళ్ళు సజావుగా ఎవరి వాళ్ళు చేసుకుంటూ పోవాలే తప్ప ఒకరి మీద ఒకరు లేక ఇంకోటి ఇంకోటిలాగా చేసుకున్నట్లయితే ఇబ్బంది పడతారు. దానిలో భాగంగా ప్రతి గ్రామం నుంచి ఇప్పుడు ప్రస్తుతానికి బైండ్ ఓవర్లు అయితే చేస్తున్నాము, బైండ్ ఓవర్లు జరుగుతున్నాయి. వడ్డమాన అనే విలేజ్లో ఒక ఫ్లెక్సీ వివాదం ఉంది. ఆ వివాదం కూడా సద్దుమణిగింది, ఫ్లెక్సీ అనేది అదొక విషయము. ఈ బైండ్ ఓవర్లు కూడా ఇప్పుడు కొంతమంది వచ్చి అడిగేది ఏంటంటే మా వైపునే ఎక్కువ బైండ్ ఓవర్లు చేస్తున్నారు, మమ్మల్ని ఎక్కువ బైండ్ ఓవర్లు చేస్తున్నారు, అవతల వాళ్ళని ఎక్కువ బైండ్ ఓవర్ చేయట్లేదు అనేటువంటి ఒక పాయింట్. అట్లా మాకేం పార్షియాలిటీ ఉండదండి. ఎవరైతే ఏ విలేజ్లో అయితే తీసుకుంటున్నామో ఈక్వల్గా తీసుకుంటాము. ఏదైతే డిస్టర్బెన్స్ జరగకుండా ఊర్లలో ప్రశాంత వాతావరణం ఏర్పడటం కోసం, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ ఉండటం కోసము ఈ బైండ్ ఓవర్ అనేది ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ దగ్గర మేము ప్రవేశపెట్టడం జరుగుతుంది తప్ప ఒక.
గుంటూరు జిల్లా తుళ్లూరు మండలం తుళ్లూరు తులసి థియేటర్ ఎదురుగా వైఎస్ఆర్ విగ్రహానికి సీనియర్ నాయకులు శృంగారపాటి సందీప్ మరియు మండల నాయకుడు కొప్పుల శేషగిరిరావు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజా సంకల్ప యాత్ర నేటికి ఐదు సంవత్సరములు పూర్తయిన సందర్భంగా కార్యాలయంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో తాడికొండ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, మండల కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు అప్పుడు అరాచక పాలన చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తూ ప్రజలందరినీ పేద బడుగు బలహీన వర్గాలందరినీ కూడా అగమ్య గోచరానికి గురి చేస్తూ రాష్ట్రాన్ని రామకష్టం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్ర చేసి మూడు వందల నలభై ఒక్క రోజులు దాదాపుగా రెండు కోట్ల మంది పైచిలుకు అప్పుడు ప్రజలను కలిసి ప్రజల కష్టాలు తెలుసుకొని నేను ఉన్నాను, నేను విన్నాను అని చెప్పి చెప్పి ఏదైతే చెప్పారో అప్పుడు నవరత్నాలు ఏదైతే హామీ ఇచ్చారో ఆ నవరత్నాలు ఇప్పుడు దాదాపుగా తొంభై ఎనిమిది పర్సెంట్ పేద బడుగు బలహీన వర్గాలకి ఈరోజు సంక్షేమాన్ని ఇస్తున్నటువంటి ఘనత గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడు ప్రజల కష్టాలను చూసి ఇప్పుడు రాష్ట్రాన్ని సుభిక్ష పాల సుభిక్ష పాలన ఇస్తూ రామరాజ్యాన్ని తెస్తూ ప్రజలకి సంక్షేమాన్ని ఇస్తా ఉన్నాడు. ఆ పాదయాత్ర ముగింపు రోజును గుర్తు చేసుకొని ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు గుంటూరు గుంటూరులో ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. జై జగన్.
గుంటూరు మండలంలో జగన్ గారి పాదయాత్ర ముగింపు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పదిహేడు నవంబర్ ఆరున పాదయాత్ర ప్రారంభమవుతుంది మొదలు పెడతాం జరిగింది. మరి అనేక గ్రామాల్లో తిరుగుకుంటూ గ్రామంలో ఉన్న సమస్యలను, ప్రజల సమస్యలను తెలుసుకుంటూ దాదాపు రెండు వేల పైసలకు గ్రామాలను సందర్శించి రెండు కోట్ల మందిని ప్రత్యేకంగా కలుసుకొని వారి సమస్యలను తెలుసుకొని మరి మేనిఫెస్టోలో ఆ సమస్యలన్నీ పెట్టి నవరత్నాలను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ సందర్భంగా తిరుగుతూ ఈరోజు అంటే తొమ్మిదో తారీఖు జనవరిలో రెండు వేల ఇరవై ఒకటిలో ఈ కార్యక్రమాన్ని ముగింపు జరిగింది. కాబట్టి ఆ ముగింపు సందర్భంగా పునస్కరించుకొని ఈరోజు గ్రామ పెద్దలందరి సహకారంతో.
రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలను భయపెట్టి జగన్ పాలన సాగిస్తున్నారని మాజీ మంత్రి ఆలపాటి రాజా ఆరోపించారు. గుంటూరు జిల్లా తెనాలి మండలం అంగలకుదురు గ్రామం నుంచి తన రెండో రోజు పాదయాత్ర ప్రారంభించారు. ఓట్ల కోసం నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అంటూ ప్రేమ కురిపించి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ వర్గాలన్నింటినీ జగన్ మోసం చేశారన్నారు. వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రంలోని ముప్పై మూడు వేల మందిపై దాడులు జరిగాయని ఆరోపించారు.
రాష్ట్రంలో ఎస్సీలకి, బీసీలకి, మైనార్టీలకి న్యాయం చేస్తున్నాను అని చెప్పే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎక్కడ కూడా కనీసం వాళ్ళకి రావాల్సినటువంటి కేటాయించినటువంటి నిధుల్ని కూడా వాళ్ళకి దక్కేలాగా లేకుండా పక్కదోవ పట్టిస్తూ అవినీతి చేస్తూ ఏ ఎస్సీలు, బీసీలు, మైనార్టీ ఓట్ల కోసం మీరు ప్రాకులాడుతూ ఉన్నారో అధికారంలోకి వచ్చిన తర్వాత అనునిత్యం కూడా ప్రతి క్షణం కూడా మోసం చేస్తున్నారు అనే దానికి అనేక నిదర్శనాలు అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. నువ్వు సొంత ఇంటి సాకారం చేస్తా అన్నావు. సొంత ఇంటి కల సాకారం చేయటానికి దాదాపు ఇరవై ఏడు వేల ఎకరాలని సెంటు పొలమిస్తానని నలభై నాలుగు గజాలు మాత్రమే ఇచ్చి పేదవాడి యొక్క సెంటుని అడ్డం పెట్టుకొని దాదాపు రెండు వందల కోట్లు దోచుకున్నటువంటి దుర్మార్గపు పాలన మీది కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఉన్నవాడు కూడా కట్టుకోలేనటువంటి ఇళ్లను కట్టి వాటిని కేటాయిస్తే మొదట విడత కేటాయించిన ఎనిమిది వందల నలభై ఇళ్లనే వాటిని ఆపివేసి మూడు నెలల ముందలు ఇచ్చారు అంటే ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం మొన్నమోసిందా లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కొన్ని మైనార్టీలు ఏమైనా బాగు చేసి